తమలపాకులు, మీకు తమలపాకులు దొరుకుతాయి కదా, తెలుసు కదా తమలపాకులు. తమలపాకులు రెండు వేయండి, ఒక స్పూన్ జీలకర్ర వేయండి, స్పూన్ సోంపు వేయండి, కొంచెం ఇలాచీ పౌడర్ వేయండి, అంతే. ఇలా చేసుకొని నెల రోజుల పాటు తాగండి. మీరు ఇలా ఒక వన్ మంత్ తాగినట్లయితే మీ బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిపోతాయండి, మంచి ఆరోగ్యాన్ని పుంజుకుంటారు. సూపర్ స్కిన్ స్కిన్ అయితే మంచి బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా తాగండి. ఇది ఎలా కాయాలి అనేది నేను మీకు చూపిస్తాను. తప్పకుండా అలా కాసుకొని అయితే మీరు రోజు వన్ మంత్ తాగండి, తర్వాత ఆల్టర్నేటివ్గా తాగండి. ఏమంటారు? చాలా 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 బాగుంటుంది స్కిన్. మీరైతే ఒకసారి ట్రై చేయదగ్గ డ్రింక్ ఇది. మీరు ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ తీసుకుంటే, అంటే మీరు కాఫీ లేదా టీలు తీసుకుంటారు కదా కంపల్సరీ, ఆగమన్నా ఆగరు కదా, మనం ఆగం కదా, దానికంటే ముందు తీసుకోండి. ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా ఉంది అని చెప్పండి. నేను ఏ విధంగా కాయాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. తప్పకుండా ఒక గ్లాసే కాదు, కావాలంటే ఇంకా రెండు గ్లాసులు, ఇంకో గ్లాస్ తాగండి, రెండు గ్లాసులు కూడా తాగొచ్చు. ఈ విధంగా ఈ డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. స్కిన్ రేడియంట్గా ఉంటుంది, కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గుతాయి. ఇంకా మీరు వెయిట్ లాస్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు తాగండి. వెయిట్ లాస్ అయితే కంపల్సరీగా వెయిట్ లాస్ అయితే అవుతారు, కానీ మార్నింగ్ తాగాలి ఇది. అర్థమైంది కదా? అన్నిటికంటే ముందు బ్రేక్ఫాస్ట్కి, కాఫీ టీకి, దేనికైనా సరే ముందు అయితే ఇది ఎంటీ స్టమక్తో తీసుకోవాలి అని అర్థమైంది కదా? తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేయాల్సిన డ్రింక్. నేను ఇంకో గ్లాస్ అయితే తాగుతానండి. సూపర్గా ఉండే డ్రింక్ అండి ఇది. సెకండ్ గ్లాస్, రెండు గ్లాసులు తాగొచ్చని మీకు చెప్పాను కదా. చక్కగా మీరు ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకోండి. మీ ఆరోగ్యం ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత మీ స్కిన్ కూడా తాగేస్తున్నాను నేను. వావ్, వన్ మంత్ తాగి మీ ఆరోగ్యాన్ని టెస్ట్ చేసుకోండి, బీపీ టెస్ట్ చేసుకోండి.
ఈ పానీయాన్ని మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకోండి. ఒక గిన్నెలోకి స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద పెట్టి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో రెండు తమలపాకుల్ని వేయండి. తమలపాకులో మధ్య ఈన అనేది ఒకటి ఉంటుందండి. ఆ ఈనని తీసివేస్తే మనకి మంచిదండి. ఈనని తీసివేసి వేయండి.
ఈ విధంగా వేసి ఒక స్పూన్ సోంపు వేసుకోండి. సోంపులో అయితే మనకి విటమిన్ ఏ, ఈ, సి గుణాలు కలిగి ఉంటుందండి. సోంపు సోంపు అయితే ఒక స్పూన్ వేసుకోండి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. జీలకర్రలో vitamins, minerals, salts, antioxidants, essential oils వంటి పోషకాలు పుష్కలంగా అయితే ఉంటాయి. జీర్ణక్రియను వేగవంతం అయితే చేస్తుందండి ఈ జ్యూస్. మీకు కొంచెం ఇలాచీని అయితే వేసుకోండి. వేసి మరగనివ్వండి. రెండు గ్లాసు వాటరు వన్ గ్లాస్ అయ్యే వరకు కూడా మరగనివ్వండి. ఈ విధంగా మరగనిచ్చి మీరు ఈ వాటర్ని మీరు తీసుకున్నట్టయితే జీర్ణక్రియ అయితే మీకు వేగవంతంగా పనిచేస్తుంది. శక్తి మీకైతే శక్తిని అయితే ఇస్తుందండి ఈ పానీయం.
ఎందుకు ఇది?
ఇదిగోండి, ఈ విధంగా మరగనివ్వండి. జీలకర్రలో యాంటీసెప్టిక్ కారణాలు కలిగి ఉండటం వల్ల జలుబు, దగ్గు మొదలైన రోగాల నుంచి మనల్ని కాపాడుతుందండి. త్వరగా మనకైతే అటాక్ అవ్వనివ్వదు. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా తాగండి దీన్ని. జీర్ణక్రియ వ్యవస్థ అయితే మనకు మెరుగుపరుస్తుంది. తప్పకుండా అయితే ఈ డ్రింక్ని తీసుకుంటే మీ ఆరోగ్యం అయితే మెరుగుపడుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆరోగ్యం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ జ్యూస్ని అయితే తీసుకోండి. నేను చెప్పిన బెనిఫిట్స్ అయితే తప్పకుండా అయితే ఉంటాయండి. Thank you watching my video. Bye bye.